లేవీయకాండము పదిహేడో అధ్యాయము మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఇస్రాయేలీయులందరితోనూ ఈలాగు చెప్పుము ఇది యహోవా ఆజ్ఞాపించిన మాట ఇస్రాయేలీయుల కుటుంబములలో యహోవా మందిరము ఎదుట యహోవాకు అర్పణము అర్పించుటకు పూనుకును వాడు అది ఎద్దేగాని గొర్రయ్యేగాని మేకయేగాని ప్రత్యక్షపు బుడారము యొక్క ద్వారమునొద్దకు దానిని ముందు తేక పాళెములో వదించినను పాళెమునకు వెలుపల వదించినను ఆ మనుష్యుడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును వాడు రక్తమును ఒలికించినవాడు ఇస్రాయేలీయులు బయట వధించుచున్న బలిపశువులను ఇక బయట వధింపక యహోవా పేరట యాజకుని యొద్దకు ప్రత్యక్షపు బుడారము యొక్క ద్వారమునకే తీసుకుని వచ్చి సమాధానబలిగా అర్పించునట్లు ఆ మనుష్యుడు జనులలో నుండి కొట్టివేయబడవలెను ఎహోవాకు ఇంపైన సువాసన గలువునట్లు యాజకుడు ప్రత్యక్షపు బుడారము యొక్క ద్వారము నొద్దనున్న యహోవా బలిపీఠము మీద వాటి రక్తమును ప్రోక్షించి వాటి క్రొవ్వును దహింపవలెను వారు వ్యభిచారులై అనుసరించుచు వచ్చిన దయ్యముల పేరట వధించినట్లు ఇకమీదట తమ బలిపశువులను వధింపరాదు ఇది వారి తరతరములకు వారికి నిత్యమైన కట్టడ మరియు నీవు వారితో ఇట్లనము ఇస్రాయేలీయుల కుటుంబములలో గాని మీలో నివసించు పరదేశులలో గాని ఒకడు దహనబలినైనను వేరొకయే బలినైనను యహోవాకు అర్పింపనుద్దేశముగలవాడై ప్రత్యక్షపు బుడారము యొక్క ద్వారమునొద్దకు తీసికొని రానియడల ఆ మనుష్యుడు జనులలో నుండి కొట్టివేయబడును మరియు కుటుంబములలో కుటుంబములలోనేమి మీలో నివసించు పరదేశులలోనేమి దేని రక్తమును తినినను రక్తము తినువానికి నేను విముఖుడనై జనులలో నుండివాని కొట్టివేయుదును రక్తము దేహమునకు ప్రాణము మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీటము మీద పోయుటకై దానిని మీకిచ్చితిని రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును కాబట్టి మీలో ఎవడను రక్తము తినకూడదనియు మీలో నివసించు ఏ పరదేశయూ రక్తము తినకూడదనియు నేను ఇస్రాయేలీయులకు ఆజ్ఞాపించితిని మరియు ఇస్రాయేలీయులలోనే గాని మీలో నివసించు పరదేశులలోనే గాని ఒకడు తినదగిన మృగమునైనను పక్షినైనను వేటాడి పట్టిన ఎడల వాడు దాని రక్తమును ఒలికించే మంటితో కప్పవలెను ఏలయనగా అది సమస్త దేహములకు ప్రాణాధారము దాని రక్తము దాని ప్రాణమున కాధారము కాబట్టి మీరు ఏ దేహరక్తమును తినకూడదు వాటి రక్తము సర్వదేహములకు ప్రాణాధారము దానిని తిను ప్రతివాడు మరణశిక్ష నొందునని నేను ఇస్రాయేలీయులకు ఆజ్ఞాపించి మరియు కళే వరమునైనను చీల్చబడిన దానినైనను తిను ప్రతివాడు దేశమందు పుట్టినవాడేమి పరదేశయేమి వాడు తన బట్టలను ఉదుకుని నీళ్లతో దేహమును కడుగుకుని సాయంకాలము వరకు అపవిత్రుడగును తరువాత పవిత్రుడగును అయితే వాడు వాటిని ఉదుకుకొనకయు తన దేహమును ఉండిన ఎడల వాడు తన దోషశిక్షను భరించును